నమస్తే, welcome to మన ఊరు మన వార్తలు. వరంగల్లో కమలం నేతల కన్నెర్ర, గులాబీ నేతలపై మైనంపల్లి గరం గరం. ఇలాంటి ఆసక్తికర న్యూస్ మన ఊరు మన వార్తల్లో చూద్దాం. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే నాగరాజు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. అంబేద్కర్ సెంటర్లో ధర్నా చేసి ఎమ్మెల్యే దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రంగప్రవేశం చేసిన పోలీసులు ధర్నాను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా పోలీసులకు బీజేపీ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఆందోళనకారుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆలయాలు కడితే భిక్షగాళ్లు తయారవుతారంటూ ఎమ్మెల్యే నాగరాజు చేసిన వ్యాఖ్యలతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని మండిపడ్డారు. బీజేపీ శ్రేణులు ఎమ్మెల్యే నాగరాజు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే నాగరాజును కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
సమాజంలో అత్యధికంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అనాదిగా ఎన్నో యుగాల నుండి వస్తున్నటువంటి దేవాలయాల సంస్కృతిని మొత్తాన్ని కాలరాస్తూ ఇవాళ దేవాలయాలు కట్టిస్తే అడుక్కునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అని చెప్పి మాట్లాడడం అది ఎంతవరకు సబబు, ఇది ఎంత సిగ్గు చేయడం అనేది తను ఆలోచించాలి. పేరు చెప్పుకొని బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను సొమ్ము చేసుకొని గెలిచింది తప్పితే ఆయన ఈ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి సేవ చేసింది లేదు, పరిచయం ఉన్న వ్యక్తి కూడా కాదు. తన అపరిచితుడు, ఒక అపరిచితుడు సినిమాలో కనుక గజని క్యారెక్టర్ ఏ విధంగా అయితే స్పందించిందో ఇవాళ రోజుకొక్క వేషం కనబడుతుంది. ఈ కేఆర్.
గజ్వేల్ ప్రజలను బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు విమర్శించారు. మల్లన్న సాగర్ నిర్వాసితులతో సమావేశమైన ఆయన బీఆర్ఎస్ పార్టీ మల్లన్న సాగర్ నిర్వాసితులకు తీరని అన్యాయం చేసిందన్నారు. హైదరాబాద్ లో మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటున్న బీఆర్ఎస్ కు మల్లన్న సాగర్ నిర్వాసితుల బాధలు కనిపిస్తలేవా అంటూ మైనంపల్లి ప్రశ్నించారు. బీఆర్ఎస్ కావాలనే మూసీ ప్రాంత ప్రజలను రెచ్చగొడుతున్నారని మైనంపల్లి ఆరోపించారు.
హైదరాబాద్ లో ఒక మోకా దొరికింది, రెచ్చగొట్టేస్తే పడిపోతుంది ప్రభుత్వం అనుకుంటున్నావా? సమస్య లేదు. మేము మేల్కొన్నాం. నీ ఏడేడులో అజీజ్ నగర్ లా అజీజ్ నగర్ లో నీ గెస్ట్ హౌస్ ఉంది. రెండు రోజులల్లా అజీజ్ నగర్ వస్తున్న చెరువుల కట్టావు నువ్వు హరీష్ రావు, చెరువుల కట్టినావు, డైరీ ఫామ్ పెట్టావు, డైరీ ఫామ్ పెట్టావు. ఆ dairy farm Vijaya Vijaya dairy farm లో కథం పట్టించి మొత్తం నువ్వే తీసుకున్నావు దాని పనులని. ఇవన్నీ మేము చూస్తలేమనుకుంటున్నాం. లక్షల కోట్లకి ఎదిగిపోయారు. ఇష్టారాజ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ ఏ ప్రభుత్వం చేసినా కూడా మన డబ్బు ఎన్నికలకు ముందు కూడా చెప్పిన అయినా మీరు ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోతున్నారు. దయచేసి మీ బాధలను పంచుకోవడానికి అవసరమైతే చెప్పిన నా మొత్తం ఆస్తి ఇడిచి పెడతా, రాజకీయం కూడా ఇడిచి పెడతా, సోషల్ సర్వీస్ చేస్తా, నాకు ఆ దమ్ముంది. నేను రాజకీయంతో బతికేటోని కాదు, ఏదున్నా న్యాయంగా.
దేవాదాయ శాఖలో మాజీ మంత్రి వెల్లంపల్లి చేసిన అవినీతిపై విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని Janasena party Andhra zone convener Baditha Shankar కోరారు. వెల్లంపల్లి ఆస్తులపై సిట్ విచారణకు ఆదేశించాలని ముఖ్యమంత్రిని కోరారు. విజయవాడ దుర్గగుడిలో అవినీతి కార్యక్రమాలకు ఆజ్యం పోసింది వెల్లంపల్లి శ్రీనివాస్ అని ఆరోపించారు. వెల్లంపల్లి శ్రీనివాస్ మంత్రిగా ఉన్న సమయంలో టీటీడీలో అనేక అవినీతి చర్యలకు పాల్పడ్డారని అన్నారు. వెల్లంపల్లి అవినీతి చిట్టా తమ వద్ద ఉందని త్వరలోనే ప్రభుత్వానికి అధికారులకు అందజేస్తామన్నారు.
వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఏ ఏ అయితే వారి మీద చిట్టు ఎంక్వైరీ వేయమని కూడా మీ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే ముఖ్యమంత్రి గారికి ఈరోజే ఆయన ఏ అయితే అవినీతి పనులు చేశాడో దుర్గగుడిలో కానీ తిరుమల దేవస్థానంలో కానీ ఇవన్నీ కూడా మేము దేవాదాయ కమిషనర్కి, చిట్ ఆఫీసర్కి, ముఖ్యమంత్రికి, డీజీపీకి వీళ్ళందరికీ కూడా ఈయన మీద కంప్లైంట్ చేయబోతున్నాం. ఈయన ఎన్ని ఎన్ని అయితే అవినీతి చేశాడో అన్నిటి మీద దేవాదాయ శాఖలో ఉండి వీటన్నిటి మీద విచారణ చేయమని కూడా నేను చిట్ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది.
మంత్రుల కరీంనగర్ పర్యటనతో స్థానిక ప్రజలకు ఏం ప్రయోజనం లేదన్నారు కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణరావు. బీఆర్ఎస్ నేతల్ని విమర్శించడానికి తప్ప ఎలాంటి అభివృద్ధి ప్రస్తావనే లేదన్నారు. ఇద్దరు మంత్రులు వచ్చినా స్థానిక ఎమ్మెల్యే సత్యనారాయణ నియోజకవర్గ సమస్యలపై ఒక్క రిప్రజెంటేషన్ ఇవ్వలేదని మండిపడ్డారు. మరోవైపు హైడ్రా విషయంలో హైకోర్టు చివాట్లు పెట్టినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావడం లేదన్నారు. ఇళ్ల కూల్చివేత విషయంలో బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. అలాగే మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై కేసులు పెట్టాలన్నారు. ఆ విషయంలో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం కరెక్ట్ కాదన్నారు జీవి రామకృష్ణరావు.
కరీంనగర్ నియోజకవర్గానికి ఇద్దరు మంత్రులు వచ్చారు. గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, మరి అదేవిధంగా గౌరవనీయులు సీతక్క గారు. వారు వచ్చిన సబ్జెక్ట్ కంటే ఎక్కువ కూడా హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చి మా యొక్క నాయకులైనటువంటి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడానికి కోసమే వచ్చినట్టు తప్పించి వారు పబ్లిక్ని ఏదో చెప్పి పాపం ప్రజలకు నాలుగు దాని వాగ్దానాలు, నాలుగు అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్దామనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చినట్టు ఏ మాత్రం కూడా కనబడట్లేదు. వారు ఇక్కడికి వచ్చి హైడ్రా గురించి కేటీఆర్కి తిడతారు, హరీష్ రావు గారిని తిట్టిర్రు. అదేవిధంగా మొన్న జరిగిన సోషల్ మీడియాలో ఎవరో ఒకడు సోషల్ మీడియాలో మన గౌరవనీయులు మంత్రి గారు కొండ సురేఖ గారి మీద పెట్టిన దాని మీద మాట్లాడి తప్పించి వారు వచ్చిన సబ్జెక్ట్ మొత్తం కూడా.
విశాఖ స్టీల్ పరిశ్రమలో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని అఖిలపక్ష కాంట్రాక్టు వర్కర్స్ యూనియన్ ధర్నా చేపట్టింది. ఉక్కు ఉత్పత్తిలో కీలకంగా పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులను తొలగించడం అన్యాయమని ఆరోపించింది. కార్మికులను తొలగించే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసింది.
మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని రంగాయిపల్లి ఎంఎస్ అగర్వాల్ కంపెనీ వద్ద గ్రామస్తులు ధర్నా చేపట్టారు. కంపెనీ నీటి కాలుష్యంతో అనారోగ్యానికి గురవుతున్నామని వెంటనే కంపెనీ తొలగించాలని డిమాండ్ చేశారు. పిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
రంగేపల్లి గ్రామంలో ఈ ఎంఎస్ అగర్వాల్ కంపెనీ అనేటోడు రెండు వేల నాలుగులో కంపెనీ వేసిండు. అది రోలింగ్ మిల్లు పత్తి కంపెనీ వేస్తా అని చెప్పి రోలింగ్ మిల్ వేసిండు, స్టీల్ కంపెనీ వేసిండు. తర్వాత పర్నేస్ వేసిండు. ఆ పర్నేస్ వేసి మొత్తం స్క్రాప్ తెచ్చి కాలుస్తే మొత్తం మా ఇంటి పక్కకు ఇంట్లోకి వస్తుంది పొగ, మొత్తం జ్వరాలు, దురద, శబ్దము భరించలేకపోతున్నాము. కలెక్టర్ కూడా ప్రజావాణి లేసాము. కలెక్టర్.
ఏలూరు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలంటూ డిమాండ్ చేశారు. ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు చేస్తున్న దీక్షకు స్థానిక వైసీపీ నేతలు మద్దతు తెలిపారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని Eluru Y C P incharge Mamillapalli Jayaraj demand చేశారు. ఉపాధి కోసం కువైట్ కి వెళ్లి తీవ్ర ఇబ్బందులు పడుతున్న నిర్మల్ జిల్లాకు చెందిన రాథోడ్ ను తెలంగాణ ప్రభుత్వం స్వదేశానికి రప్పించింది. రాథోడ్ సెల్ఫీ వీడియో చూసి అక్కడ ఎంబసీతో మాట్లాడి రప్పించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో తన కుటుంబ సభ్యుల్ని చూసిన రాథోడ్ ఆనందం వ్యక్తం చేశారు. తనకు ఇండియాకు వచ్చేందుకు సహకరించిన సీఎం రేవంత్ రెడ్డికి రాథోడ్ కుటుంబం కృతజ్ఞతలు తెలిపింది.
రాథోడ్ నామదేవ్ అనే నిర్మల్ జిల్లా వ్యక్తి కువైట్ దేశానికి హౌస్ కీపింగ్ పని పైన, అంటే ఇంట్లో క్లీనింగ్ చేసే పని పైన వీసా పైన ఆ ఏజెంట్ పంపించిండు. నేను వెళ్ళేటప్పుడు కూడా లీగల్ అండ్ సేఫ్ మైగ్రేషన్ లోనే వెళ్ళిండు, చట్టబద్ధంగానే వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అరబీ యజమాని ఇతన్ని మానవ అక్రమ రవాణా చేసి ఇతన్ని పక్క దేశానికి సౌదీకి స్మగ్లింగ్ చేసి తీసుకుపోయిండు. కానీ తర్వాత ఆ యజమాని కొట్టడము, చిత్రహింసలు పెట్టడము, సరైన ఆహారం ఇవ్వకపోవడం వల్ల ఈయన ఒక సెల్ఫీ వీడియో తీసుకొని రేవంత్ అన్న నన్ను రక్షించు అని చెప్పి ఒక వీడియో తీసిండు. ఆ వీడియోకి స్పందించిన రేవంత్ రెడ్డి గారు chief minister office, C M O office వెంటనే స్పందించి ఈ యొక్క స్పెషల్ టాస్క్ ను బాల్కొండ మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్ గారికి రేవంత్ రెడ్డి గారు ఈ టాస్క్ ను అప్పచెప్పడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో బాలింతను భుజాలపై మోస్తూ వాగు దాటించిన ఘటనపై మంత్రి సంధ్యారాణి స్పందించారు. వాగు దాటేందుకు బాలింతలు పడుతున్న కష్టాల్ని చూసి సంధ్యారాణి చలించిపోయారు. బాలింతలు వాగు దాటేందుకు రోప్వే బ్రిడ్జ్ ఏర్పాటు చేసేందుకు అనుమతులు మంజూరు చేయించారు. డెబ్బై లక్షలతో దాన్ని ఏర్పాటు చేయొచ్చని అధికారులు అంచనా వేశారు. వర్షాలు తగ్గాక త్వరలో రోప్వే బ్రిడ్జ్ పనులు ప్రారంభించాలని ఆదేశించారు. జిల్లాలోని అడ్డతీగల మండలం సుందరికొండలో ఓ బాలింతను కుటుంబ సభ్యులు ప్రమాదకర పరిస్థితిలో భుజంపై మోసుకుంటూ పెద్దేరు వాగు దాటించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దీనిపై గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పందించారు. స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో సంధ్యారాణి మాట్లాడారు.
ఇటు పటాన్చెరు మండలంలోని చిట్కుల్ సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ గురుకుల బాలికల పాఠశాలను సందర్శించారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. విద్యార్థుల స్టడీ అవర్స్, వారికి అందిస్తున్న భోజనం, వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య, మెను వంటి అంశాలను పరిశీలించారు. స్టోర్ రూమ్ లో నిల్వ ఉన్న సరుకుల నాణ్యతపై ఆరా తీశారు. కరీంనగర్లో కాంగ్రెస్ నాయకుడు మైత్రి ఎంఎస్ఓ కొత్త జైపాల్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. జైపాల్ రెడ్డి మిత్రమండలి ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే జ్యోతినగర్లో మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. జైపాల్ రెడ్డి రానున్న రోజుల్లో రాజకీయంగా పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. మిత్రమండలి సభ్యుడు సుజన్ రావు వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జైపాల్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాలలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. నంద్యాల రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ మీదకు వచ్చే సమయంలో క్రాసింగ్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అనంతపురం జిల్లా పామిడిపెన్నా నదిలో ఉన్ని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో దొంగలు పడ్డారు. గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టిన దొంగలు మూల విరాట్ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎత్తుకుపోయారు. ఆలయ ధర్మకర్త ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Back to news. ప్రముఖ పుణ్యక్షేత్రం అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రభాత కిరణాలు గర్భగుడిలోని స్వామివారి మూల విరాట్ను తాకాయి. ఈ అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సూర్యకిరణాలు ముందుగా స్వామివారి పాదాలను స్పృశించి శిరస్సు వరకు చేరుకోవడంతో దీన్ని చూసిన భక్తులు తన్మయత్వంలో మునిగి తేలారు. కరీంనగర్లో కాంగ్రెస్ నాయకుడు మైత్రి ఎంఎస్ఓ కొత్త జైపాల్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. జైపాల్ రెడ్డి మిత్రమండలి ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే జ్యోతినగర్లో మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. జైపాల్ రెడ్డి రానున్న రోజుల్లో రాజకీయంగా పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు మిత్రమండలి సభ్యుడు సుజన్ రావు. ఈ కార్యక్రమంలో జైపాల్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రుడు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, వారు రాజకీయంగా, వ్యాపారపరంగా చాలా ఉన్నత స్థితికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో విశేషం ఏంటంటే, ఈరోజు జయపాల్ అన్న గారి వారి భార్యది కూడా ఇదే రోజు బర్త్డే కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలి.
ఈరోజు మా కొత్త జైపాలన్న మరియు శ్వేత వదిన గార్ల జన్మదినం సందర్భంగా జైపాలన్న మిత్రమండలి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ముందు ముందు రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు మా జైపాలన్న మిత్రమండలి తరఫున చేయాలని కోరుకుంటూ, కరీంనగర్ ప్రజలకు అలాగే చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు కూడా ఇంకా రాబోయే రోజుల్లో అనేక సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి మా జైపాలన్నకు శ్వేత వదినమ్మలకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.